హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీ అందరికీ బచ్చలి కూరలో ఉండే విటమిన్స్ చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. బచ్చలి కూర తీసుకోవడం వల్ల మన శరీరానికి విటమిన్స్ పుష్కలంగా అందుతాయి అన్నమాట. వీటిలో ఉండే విటమిన్స్ ఏంటంటే vitamin A, vitamin C, vitamin K, vitamin B6, folic acid, riboflavin acid అనమాట. ఇన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. వీటిని కనుక ఈ బచ్చలి కూరని తీసుకుంటే ఈ విటమిన్స్ అన్నీ మన శరీరానికి అందుతాయి అన్నమాట. మనకి ఎలాంటి విటమిన్ డెఫిషియన్సీ రాదు ఈ ఆకుకూర తీసుకుంటే. చూసారు కదా ఫ్రెండ్స్, బచ్చలి తీగలో ఉండే బచ్చలి కూరలో ఉండే విటమిన్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ బచ్చలి కూరలో ఉండే విటమిన్స్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మర్చిపోకండి. ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్.